జీవితం ఎప్పుడూ సంతోషంగా ఉంటుందా? ఉండదు. లేదా దుఃఖంతోనే ఉండిపోతామా అంటే అది కూడా కాదు. సుఖదుఖాలు వెలుగు నీడల్లాంటివి. అవి జీవితంలో వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. వచ్చిన వాటిని ఆహ్వానించడం, వెళ్తున్న వాటికి వీడ్కోలు చెప్పడం మినహా మరేమీ చేయలేం. స్థితప్రజ్ఞతతో ఉండడం అందరికీ సాధ్యం కాదు. ఒక్కొక్కరి పరిస్థితులు ఒక్కోలా ఉంటాయి. అందరూ దుఃఖాలను తట్టుకునే శక్తి ఉంటుందా అంటే ఉండదు. మరి అలాంటప్పుడు ఏం చేయాలి? వచ్చిన కష్టాలను ఎదుర్కొనే ధైర్యాన్ని ఎవరిస్తారు? మన వాళ్ళో లేక పక్కన వాళ్ళో కొంతవరకు అనుకూలంగా ఉంటారు, ఆర్థికంగా కొంత సహాయం చేయగలరు. కానీ మానసికంగా ధైర్యం ఎవరు చెబుతారు అంటే ఒకే ఒక్కరు ఇవ్వగలుగుతారని పండితులు చెప్తున్నారు. ఆపదలో ఉన్నప్పుడు లేక ఏ నిర్ణయం తీసుకోవాలో దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు హనుమయ్య చెప్పినటువంటి జయమంత్రాన్ని పఠించి స్వామికి కొబ్బరికాయ కొట్టి పంచదారను నివేదిస్తే పనులన్నీ అనుకూలంగా మారిపోతాయి. స్థిరమైన నిర్ణయాలను తీసుకునే శక్తి మీకు లభిస్తుంది. మనసు తేలికపడుతుంది. ఇలా మనసు కుదుటపడిన తరువాత చిన్నపిల్లలకు పానకం, వడపప్పు పంచితే చాలు, ఆ హనుమయ్య ఉప్పొంగిపోతాడట. ఇంతకీ హనుమయ్య కార్యసిద్ధి కోసం పఠించిన జయమంత్రం ఏమిటి తెలుసుకుందామా? ఈ మంత్రం గురించిన వర్ణన మనకు సుందరాకాండలో వస్తుంది. సీతమ్మ జాడ కనుగొనేందుకు లంకకు వెళ్ళిన హనుమయ్య అక్కడ అమ్మను చూసిన తరువాత సీతమ్మకు నమ్మకాన్ని కలిగిస్తూ లంకాదహనం చేసి తిరిగి సీతమ్మ తల్లి వద్దకు వచ్చి ఇక్ష్వాకు వంశాన్ని, రామయ్యను, లక్ష్మణుడును, సుగ్రీవుడిని కీర్తిస్తూ ఈ మంత్రాన్ని పఠిస్తాడు. ఈ మంత్రం పఠించిన వారు ఎంత కష్టమైన విజయాన్ని కూడా సొంతం చేసుకుంటారని పండితులు చెప్తున్నారు. మరి ఆ మంత్రం ఏంటో తెలుసా? జయత్యతి బలో రామః లక్ష్మణస్య మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేనాభిపాలితః దాసోహం కౌసలేంద్రస్య రామస్య క్లిష్టకర్మణః హనుమాన్ శత్రు సైన్యానాం నిహంత మరుతాత్మజః నరావణ సహస్రం మేయుధే ప్రతిఫలం భవేత్ శిలాభిస్తు ప్రహారతః పాదపైశ్య సహస్రశః అర్ధయిత్వాం పురీం లంకాం మభివాద్య చ మైథిలీం సముద్రాద్దో గమిష్యామి మిషతాం సర్వరక్షసాం. ఇదే మనం చెప్పుకుంటున్న మంత్రం. మంత్రం గురించి తెలుసుకున్నప్పుడు దాని అర్థం కూడా తెలియాలి కదా, అదేంటో తెలుసుకుందాం. మహాబల సంపన్నులైన శ్రీరామునకు జయము, మిక్కిలి పరాక్రమశైలి అయిన లక్ష్మణస్వామికి జయము, శ్రీరామునకు విధేయుడై కిష్కిందకు ప్రభు అయిన సుగ్రీవునకు జయము, అసహాయ సూర్యుడు కోసల దేశ ప్రభు అయిన శ్రీరామునకు నేను దాసుడను, వాయుపుత్రుడను, నా పేరు హనుమంతుడు, శత్రు సైన్యములను రూపుమాపువాడను, 1000 మంది రావణులైనను యుద్ధరంగమున నన్నెదిరించి నిలువజాలరు. వేల కొలది శిలలతోనూ వృక్షములతోనూ సకల రాక్షసులను లంకాపురిని నాశనమొనర్చెదను.
రాక్షసులందరూ ఏమీ చేయలేక చూచుచుందురుగాక. నేను వచ్చిన పనిని ముగించుకొని సీతాదేవికి నమస్కరించి వెళ్ళెదను అని అర్థం. ఒక్క హనుమంతుడే అన్ని వేల మంది రాక్షసులను సంహరించినప్పుడు మనకు ఎదురయ్యే చిన్ని చిన్ని కష్టాలను జయించలేమా? ఖచ్చితంగా విజయం సాధించగలం. ఇది క్లుప్తంగా హనుమయ్య జయమంత్రం కథ.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.